హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో మడత కాజాలు చేస్తున్నానండి. పైన క్రిస్పీగా లోన జ్యూసీగా పొరలు పొరలుగా ఉండే మడత కాజాలని చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. మడత కాజాలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం మనం పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను. చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ పిండికి కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మనం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ప్రెస్ చేస్తే ఈ విధంగా ముద్దలా అవ్వాలి పిండి అన్నది. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం పూరీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని. నేను ఇక్కడ సాఫ్ట్గా కలుపుకున్నాను. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని దీని మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇది ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటానండి. ఈలోపు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటాను. ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ తీసుకోవాలి. షుగర్ అంతా కరిగి లేత పాకం రావాలండి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. మనకి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ కొద్దిగా షుగర్ సిరప్ని చేతిలోకి తీసుకుంటే మనకి ఫింగర్స్ అన్నవి అతికినట్టుగా వస్తే సరిపోతుందండి. మనకి ఇక్కడ షుగర్ సిరప్ అన్నది రెడీ అయిపోయింది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని ఈ విధంగా ఒక 2 నిమిషాలు దీన్ని మర్దనా చేసుకొని ఇప్పుడు నేను తీసుకున్న పిండిలో నుంచి నేను ఒక 5 భాగాలుగా చేసుకున్నానండి పిండిని. ఈ విధంగా సాఫ్ట్గా బాల్స్లా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చపాతీల్లా ఒత్తుకోవాలండి. ఈ విధంగా ఒక మ్యాట్ తీసుకొని కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. పొడి పిండిని వేసుకొని పల్చగా చేసుకోవాలి మనం చపాతీల్లాగా. మైదా పిండినైనా వేసుకోవచ్చండి పొడి పిండిని. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనకి మడత కాజా క్రిస్పీగా వస్తుంది. మీకు ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి చపాతీని. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని నేను ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా పొడిపిండిని చల్లుకుంటూ పల్చగా చేసుకోవాలి. మనం ఈ కాజాల్ని గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి బయట స్వీట్ షాప్ స్టైల్లో లాగా టేస్ట్ రావాలంటే మైదా పిండినే వాడాలి. చూడండి, ఈ విధంగా పల్చగా చేసేసుకొని నేను మొత్తం కూడా ఈ విధంగా చేసేసుకున్నాను. 5 చపాతీల్ని కూడా చేసుకొని లాస్ట్ చపాతీ మీద ఈ విధంగా నేను కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను.
నెయ్యినైనా ఆయిల్నైనా అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా చపాతీ మొత్తం కూడా నెయ్యిని అప్లై చేసుకొని దీని మీద కొద్దిగా కార్న్ఫ్లోర్ చల్లుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అయినా మైదా పిండి అయినా చల్లుకోవచ్చండి. ఈ విధంగా చపాతీ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి పొడిపిండిని. దీని మీద మరొక చపాతీ వేసుకుంటున్నాను. దీని మీద కూడా అదేవిధంగా నెయ్యిని అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకోవాలి. మనం చేసుకున్న 5 చపాతీల్ని కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చపాతీ మీద నెయ్యి అప్లై చేసి పొడిపిండి వేసుకుంటూ చపాతీ వేసుకోవాలి. నేను ఇక్కడ 5 చపాతీల్ని కూడా ఇదే విధంగా చేసుకున్నాను. ఇప్పుడు పై చపాతీ మీద కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పొడిపిండి వేసుకొని దీన్ని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా నెమ్మదిగా దీన్ని రోల్ చేసుకోవాలి, టైట్గా రోల్ చేసుకోవాలి. ఈ చివరన చపాతీ చివరన కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని ఈ విధంగా కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని రోల్ చేసేసుకోవాలండి. మనకి ఇది ఊడిపోకుండా ఈ విధంగా వాటర్ని అప్లై చేసుకోవాలి. ఈ చివరన కొంచెం ఎడ్జెస్ని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందామండి. నైఫ్ని తీసుకొని నేను రెండు వైపులా కూడా ఎడ్జెస్ని కట్ చేసుకున్నాను. నైఫ్కి కొద్దిగా పొడి పిండిని అప్లై చేసుకొని కట్ చేసుకుంటే మనకి పిండి అంటుకోకుండా వస్తుందండి. ఇప్పుడు మనం వీటిని కాజాల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. నేను అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా అన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా వేలుతో ప్రెస్ చేసుకొని ఒకసారి చపాతీ కర్రతోటి లైట్గా ఒక్కసారి రోల్ చేయాలండి. నెమ్మదిగా అనుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా అంటే సరిపోతుందండి. అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకొని వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. నేను వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అన్నది ఎక్కువగా హీట్ చేసుకోకూడదండి. కొద్దిగా హీట్ అవ్వగానే ఇందులోకి మనం కాజాలని వేసేసుకోవాలి.
నేను ఇక్కడ ఫస్ట్ ఒక 6 కాజాలు వేసుకున్నానండి. రెండు వైపులా తిప్పుకుంటా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు. చూడండి, ఇక్కడ వేగిపోయాయి కాజాలు. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిని ఆయిల్లో నుంచి తీసుకుంటున్నాను. ఇవి మనం తీసుకున్న వెంటనే వేడివేడిగానే మనం సిరప్లో వేసేసుకోవాలండి. షుగర్ సిరప్లో వేసుకోవాలి. మనకి కాజా వేడిగా ఉండాలి, షుగర్ సిరప్ కూడా వేడిగా ఉండాలి. ఇవి కూడా తీసుకున్నానండి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ విధంగా వీటిని షుగర్ సిరప్లో వేసేసుకొని రెండు వైపులా కూడా ఒక 5 నిమిషాల పాటు రెండు వైపులా డిప్ చేసి తీసేసుకోవాలండి. సిరప్లో ఎక్కువసేపు ఉంచుకుంటే మనకి కాజా అన్నది మెత్తబడిపోతుంది. ఒక నిమిషం ఉంచుకొని పాకంలో తీసేసుకోవాలండి. నేను అన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. మనం ఇప్పుడు ఆయిల్లోకి మిగిలిన కాజాలని కూడా వేసేసుకుందాము. మనం ఇంతకుముందు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదండి నేను, ఇంకా స్టవ్ నేను ఆన్ చేసుకోలేదు. ఈ వేడిలోనే మనం కాజాలు వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో నుంచి పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పాకంలో వేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వీటన్నిటిని కూడా వేడి పాకంలో వేసుకున్నానండి. మనకు పాకం చల్లగైనట్టే మరొకసారి వేడి చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా రెడీ అయిపోయాయి. మనకి జ్యూసీగా సాఫ్ట్గా ఉండే మడత కాజాలు రెడీ అయిపోయాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. నేను ఇక్కడ ఒకటి కాజాని తుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి లోని వరకు పాకం అన్నది వెళ్ళిందో లేదో ఒకసారి చూద్దాము. చూడండి, పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి కాజాలు అయితే. మీరు కూడా ట్రై చేయండి. కాజాలని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.